ప్రజల ప్రయోజనార్థం వినుకొండ పట్టణంలో శివశక్తి ఫౌండేషన్ తరపున తమ సొంత నిధులతో నాలుగు ఆధునిక బస్ షెల్టర్ల నిర్మాణం చేపట్టబోతున్నట్లు తెలిపారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. అనేక సంవత్సరాలుగా బస్ షెల్టర్లు లేక పట్టణంలో ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇక్కడితో వారి ఇబ్బందులు తీరబోతున్నందుకు సంతోషంగా ఉందన్నారు. మంగళవారం అందుకు సంబంధించిన స్థలాల పరిశీలన అనంతరం మీడియాతో మాట్లాడారు. చీఫ్ విప్ జీవీ ఇంతకాలంగా బస్ షెల్టర్లు లేకపోవడం వల్ల గ్రామాల నుంచి వచ్చిన వారు పట్టణం నుంచి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకునేవారు ఎంతో అవస్థ పడుతున్నారని మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్ తన దృష్టికి తీసుకుని వచ్చారన్నారు.
అమరావతి రాజధానికి పదిహేను వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల కోట్లు, ఈరోజు విశాఖ ఉక్కుకి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు సాధించారు చంద్రబాబు గారు. కేంద్ర సహకారం తీసుకొచ్చారు. ఆ రోజు ఏం చేసింది వైసీపీ ప్రభుత్వం? ఏ రోజన్నా అమరావతి రాజధాని గురించి కానీ పోలవరం గురించి సరే నిధులు తీసుకొపోవటం దురదృష్టకరం. విశాఖ నుండి ఎప్పుడన్నా నిధులు తీసుకొచ్చారా? ఇవన్నీ కూడా వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి దోపిడీ పాలనకి, అరాచక పాలనకి, నిరంకుశ పాలనకి ఉదాహరణ. వాళ్ళ వైఫల్యానికి ఏడు నెలల్లోనే ఐదేళ్ల వైసీపీకి పాలనకి తెలుగుదేశం పాలనకి స్పష్టంగా ప్రజలు వ్యత్యాసాన్ని చూశారు. దూరదృష్టితోటి నవ్యాంధ్ర నిర్మాణం కోసం, స్వర్ణాంధ్ర నిర్మాణం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు చంద్రబాబు గారు. స్వర్ణాంధ్ర సాధనకి బాటలు వేశారు చంద్రబాబు గారు. ఖచ్చితంగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకుంటాం. లోకేష్ గారు దావోస్ పర్యటన విజయవంతమైంది. మరి లక్ష్మీ మిట్టల్ తోటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాలని, ఇక్కడ ఉక్కు పరిశ్రమలు వస్తే ఎన్ని విధాల అనుకూలంగా ఉంటుందో, ఇక్కడ ఉన్నటువంటి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి చాలా చక్కగా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇప్పుడు లక్ష్మీ మిట్టల్తో పాటు అనేక మంది దావోస్ నుండి ఇతర కంపెనీలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ముందుకు వస్తున్నాయి. చంద్రబాబు గారు, లోకేష్ గారి కృషి వలన ఈరోజు అనేక పరిశ్రమలు ఈరోజు రాష్ట్రం వైపు చూస్తున్నాయి, రాష్ట్రానికి వస్తున్నాయి. ఈరోజు ప్రజలందరూ అభినందిస్తున్నారు లోకేష్ గారి దావోస్ పర్యటన. అలాగే గతంలో విదేశీ పర్యటన కూడా మంచి ఫలితాలు ఇచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ లక్షల కోట్లు పెట్టుబడి వస్తాయి దావోస్ పర్యటన వలన. లోకేష్ గారి పర్యటన విజయవంతమైంది. పెట్టుబడులతో పాటు ఉద్యోగ అవకాశాలు, లక్షలాది ఉద్యోగ అవకాశాలు కూడా వస్తున్నాయి. ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఒక మంచి మలుపు. ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనే ధ్యేయంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. పెట్టుబడులతో పాటు పరిశ్రమల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ప్రభుత్వ ఆదాయం అభివృద్ధి, మరోపక్క లక్షలాది మందికి ఉపాధి కల్పించడం, ఇవన్నీ కూడా రాష్ట్రంలో పెనుమార్పు, ఏడు నెలల్లోనే పెనుమార్పుతోటి అభివృద్ధిలో దూసుకుపోతా ఉంది. స్వర్ణాంధ్రప్రదేశ్గా దూసుకుపోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.